ఇంకా ఇండియాకి వెళ్ళే టైం అయితే ఇంకా 20 డేస్లో ఇండియాకి వెళ్ళిపోవాలని ఇంకా రోజుకొక ఊరైతే వెళ్తూ ఉన్నాం అనమాట. రోజుకొక ప్రదేశం అయితే మా అబ్బాయి చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు సరే ఆ వెయిట్ అయితే అందరం చూసుకున్నాము. అమ్మో ఇంకేముందండి, 3 కేజీస్ అయితే పెరిగిపోయాము నేను మా వారైతే. ఇంకా అమ్మో ఇలా అయితే ఎలాగ మమ్మీ అని చెప్పేసి ఇంకా మా వాడు ఏం చేశాడు, ఇంకా ఖాళీ దొరికింది కదా అని చెప్పేసి ఇంకా ఈ రోజు కూడా తీసుకొని వెళ్ళాడు అనమాట. ఎక్కడికంటే చెప్పకుండా తీసుకొని వెళ్ళాడు వాటర్ ఫాల్స్ అని. ఇంకా వాటర్ ఫాల్స్ వాటర్ అంటే ఇంకేందండి, ఆగుతామా? ఇంకా సరేనని అలాగే ఒక 40 కిలోమీటర్స్ అయితే ప్రయాణం చేశాక ఇక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇది ఒక పార్క్ అండి, సీజర్ క్రీక్, ఒహాయో స్టేట్ డేటాన్లో ఉన్న సీజర్ క్రీక్ పార్క్ అనమాట. చాలా బాగుందండి. కొన్ని వేల రకాల చెట్లు అనమాట. దీంట్లో దాగి ఉన్న ఫ్రూట్స్ అన్ని గురించి ఈ పార్కు గురించి వివరాలు అయితే మీకు చెప్తాను నేను. ఇలాగైతే బయలుదేరామన్నమాట. ఇక్కడ సైక్లింగ్ ఇదండి. కొన్ని నదులు కలిపేసి ఈ నది అయితే ఇలాగ వాటర్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఈ నదిలో వాటర్ అలా కొన్ని నదుల్లో నుంచి దీనికి కలిపితే ఈ నది తీసుకుపోయి మనకి లిటిల్ మీ అనే నదిలో అయితే కలిసిపోతూ ఉంటాయన్నమాట. ఇక ఈ పార్క్ విశేషాలు చెప్పాలనుకుంటే ఇది 200 ఎకరాల్లో ఉన్నాయి, కొన్ని వేల చెట్లండి. అయితే చాలామంది ఇక్కడికి వచ్చేసి పిక్నిక్ లాగా వచ్చేసి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఈ 200 ఎకరాలు కూడా నడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఒక సైకిల్ తెచ్చుకుంటారు, అది 200 ఎకరాల్లో సాయంత్రం వరకు బాగా తొక్కుతూ ఉంటారు, పరిగెత్తుతూ ఉంటారు, అలా అన్నీ అనమాట. కొంతమంది బెడ్షీట్ కార్లోనే అన్ని సామాగ్రి తెచ్చుకొని బెడ్షీట్లు వేసుకొని చక్కగా వాళ్ళు బాబిక్యూర్ సంబంధించిన మిషన్ తెచ్చుకొని ఇక్కడే చేపలు కూడా పట్టేస్తారు. చేపలు చక్కగా పట్టేసి మేము అలా వెళ్ళాం కదండి. వెళ్ళినప్పుడు ఒక అతను బెడ్షీట్ తెచ్చుకొని దాని మీద ఒక రగ్గేశాడు. మళ్ళీ ఒక స్పెషల్ బెడ్షీటు కంటికి వింపుగా కనిపించే ఒక బెడ్షీట్ వేశాడు. ఒక కుక్క పిల్లని పెట్టాడు. ఆ కుక్క పిల్లకి డ్రెస్ కూడా చాలా చక్కగా వేశాడు. దానికి ఒక టోపీ పెట్టాడు, కళ్ళద్దాలు పెట్టాడు, ఒక అదేంటి పిల్లి పిల్లని కూడా తెచ్చుకున్నాడండి. అన్నీ ఆ బెడ్షీట్ మీద పెట్టేసి వాళ్ళ మిస్సెస్ వాళ్ళు ఇంకా అలా పెట్టేసి ఒక టేబుల్ తీశాడు, ఒక టేబుల్ క్లాత్ తీశాడు, ఒక ఫ్లవర్ వాచ్ అండి, ఫ్లవర్ వాచ్ కూడా పెట్టుకున్నాడు. పెట్టేసుకొని ఇంకేంటండి షార్ట్ వేసుకున్నాడు. వేసుకొని చక్కగా వాటర్లో పోయి చేపలు అయితే పట్టాడండి. ఇంకా మేము అలా ఒక 1 అవర్ తిరిగి రాగానే చేపలు అయితే పట్టేశాడు అతను. ఇంకా దానికి ఉప్పు కారం పెట్టి డ్రిల్ మిషన్లో అయితే పెట్టాడనమాట. ఇంకా డ్రిల్ మిషన్లో పెట్టాడు. అతను కూడా ఇంకా చికెన్ మటన్ ఏదో తెచ్చుకున్నట్టున్నాడు, మ్యాగ్నేట్ చేసి అవి కూడా పెట్టేసి ఆ భార్యాభర్తలు ఆ డ్రింక్ తీసుకొని చక్కగా ఒక 2 టేబుల్స్ వేసుకొని కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇలా ఉంటుంది మమ్మీ అన్నాడు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను. మా అబ్బాయి మమ్మీ వద్దు వాళ్ళు ఫీల్ అవుతారు అన్నాడు.
వాళ్ళు ఒంటరిగా కావాలని ఈ ప్రదేశానికి వచ్చారు, మనం వీడియో తీస్తే ఫీల్ అవుతారన్నారు. ఇంకా సరేలేని ఆ రోజు వీడియోలు అయితే తీయలేదు. ఇక చూడండి, ఈ వాటర్ చూడగానే అయితే మామూలు ఉత్సాహం అయితే ఇంకా వేరే వాళ్ళు కూడా ఇలా కుక్క పిల్లల్ని అయితే చాలామంది తెచ్చుకున్నారండి. ఇంకోటండి, ఈ అమెరికాలో అయితే కుక్క పిల్లలకి చాలా విశిష్టత ఇస్తారనమాట వీళ్ళు. ఏమంటే వాళ్ళు ఒక చిన్న పిల్లల్ని, మనం చిన్న పిల్లల్ని ఎలా సాగుతాము, ఎక్కడంటే అక్కడ ఎలా తీసుకెళ్తాం, వాళ్ళు కూడా అలాగే తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇలాగ 3 గంటలైతే ఇలా మొత్తం పార్క్ అయితే మొత్తం తిరిగేసామన్నమాట. ఇంకా తిరిగేశాక ఇంకా చాలు, ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి ఇక వాటర్ ఫాల్స్ అయితే చూస్తే దిగాలని ఉంది, కానీ కింద అంత బురదగా ఉందని చెప్పేసి ఇంకా మేమైతే కిందికి వెళ్ళలేదు. ఇంకా కింద అయితే ఇంకా చాలా బాగుందండి. ఇంకా దాని కింద స్నానాలు చేస్తున్నారు చాలా. ఇట్లాగా ఈ వాటర్ ఫాల్స్ అయితే ఇలాగా నదిలో లాగా అలా పారుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా వస్తుంటే స్ట్రాబెర్రీస్ అయితే కనపడ్డాయి. ఇంకా మా వారు ఆగుతారా, ఇంకా స్ట్రాబెర్రీస్ అన్నీ కట్ చేశారనమాట. చాలా తీయగా ఏ మందు మాపు లేకుండా పెరిగాయి, చాలా బాగున్నాయి అనమాట. ఇదండి సీజర్ ఫ్రీక్ పార్క్ మేము వెళ్ళిన విశేషాలు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.